దేవాలయాల ద్వారా వచ్చే ఆదాయం కాజేయాలని చూడకూడదని అభిప్రాయపడ్డారు AP deputy CM Pawan Kalyan. Tirumala లడ్డూలో కల్తీ నెయ్యి వ్యవహారంపై మరోసారి స్పందించారాయన. సౌత్ ఇండియా టెంపుల్స్ ని దర్శించేందుకు టూర్ చేస్తున్న పవన్ కేరళలో ఇలా మాట్లాడారు. దక్షిణ భారతదేశంలోని ప్రముఖ ఆలయాలను ఆయన దర్శించబోతుండగా తనని కొంతకాలంగా బాధిస్తోన్న స్పాండిలైటిస్, నడుం నొప్పికి ఈ ఆలయాల సందర్శనలోనే ఓ ఊరట దక్కే మార్గం కనిపించినట్లుంది. అదేంటో మీరే చూడండి.
దక్షిణ భారతదేశ ఆలయాల పర్యటన మొదలుపెట్టిన AP deputy CM Pawan Kalyan బుధవారం చొట్టనిక్కరలోని శ్రీ అగస్త్య మహర్షి ఆలయానికి చేరుకున్నారు. పవన్ కళ్యాణ్తో ఆయన కుమారుడు అకీరానందన్, టీటీడీ బోర్డు సభ్యుడు శ్రీ ఆనంద్ సాయి ఉన్నారు. అగస్త్య ఆలయం ట్రస్ట్ బోర్డు అధ్యక్షులు డాక్టర్ యోగిదాస్, ఇతర సభ్యులు శ్రీ పవన్ కళ్యాణ్ గారికి స్వాగతం పలికారు. శ్రీ అగస్త్య మహర్షి వారికి పవన్ కళ్యాణ్ సంప్రదాయబద్ధంగా మొక్కులు చెల్లించుకుని ప్రత్యేక పూజల్లో పాల్గొన్నారు. అనంతరం ఆలయ ఆవరణలో ఉన్న ఇతర మహారుషుల ఆలయాలను దర్శించారు పవన్ కళ్యాణ్. ఈ సందర్శన తరువాత పవన్ తిరుమల లడ్డూ కల్తీకి సంబంధించి మాట్లాడారు.
So Lord Balaji is for the entire, for every Hindu, every nook and corner of this nation and the world, and especially from Kerala, a lot of devotees would come. And whatever happened, it is very unfortunate. And people who seek money, and people should not seek money from temples and everything. But this is a sad state of affairs. And I felt personally quite bad about it, and eventually I raised my voice, and the culprits have been arrested. And we'll make sure that in future it will never occur. And I'll take this message to stay AP also.
మరోవైపు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కొద్ది కాలంగా స్పాండిలైటిస్ నడునొప్పితో బాధపడుతుండగా వాటి నివారణ కోసం ఇక్కడి ఆయుర్వేదంతో అవలంబించే చికిత్సా విధానాలను ఆశ్రమ వైద్యులను అడిగి తెలుసుకున్నారు. వైద్యంలో వినియోగించే మూలికలు, మొక్కల గురించి ఆశ్రమ వైద్యులను ఆరా తీయగా కీలకమైన మర్మ చికిత్సకు మూలికలు ఎలా ఉపయోగపడతాయన్నది కూడా ఇక్కడి వైద్యులు వివరించినట్టు తెలుస్తోంది. అలానే స్థానిక కలరీపయట్టు యుద్ధకళ గొప్పదనం గురించి ఆశ్రమం ఆవరణలోనే ఉన్న శివలింగం ప్రాశస్త్యాన్ని కూడా పవన్ కళ్యాణ్ తెలుసుకున్నారు. చొట్టనిక్కరలోని అగస్త్య ఆశ్రమంకి సుదూర ప్రాంతాల నుంచి వివిధ ఆరోగ్య సమస్యలకు చికిత్స నిమిత్తం ప్రతిరోజు 200 మందికి పైగా వస్తుంటారు. సుమారుగా 100 పడకల ప్రత్యేక వైద్యశాల వీరికి ఉంది. ఈ 3 రోజుల యాత్రలో కేరళ, తమిళనాడులోని 7 క్షేత్రాలను సందర్శిస్తారు. పవన్ టూర్ షెడ్యూల్లో అనంత పద్మనాభస్వామి, మధుర మీనాక్షి, శ్రీ పరశురామస్వామి, అగస్త్య జీవ సమాధి, కుంభేశ్వర దేవాలయం, స్వామిమలై, తిరుత్తణి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయాలు ఉన్నాయి.
2-3 ఏళ్లలో కర్ణాటక, తమిళనాడు రాష్ట్రాల్లో ఎన్నికలు జరగనున్నాయి. ఈ తరుణంలో ఎన్డీఏకి పవన్ యాత్ర ప్లస్ అవుతుందని అంచనాలున్నాయి.